Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు video ఏంటంటే, నా బిజినెస్లో నేను కొన్ని కొత్త ఐటమ్స్ని అయితే యాడ్ చేశానండి. అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో video నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే నేనైతే ఈ వీడియోని స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక ఐటమ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్తో తయారు చేసిందనమాట, ప్లక్కర్ క్లిప్. చూడండి, ఇదంతా నెట్ ఫ్యాబ్రిక్, అలాగే మధ్యలో ఇలా పల్స్తో వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనిలో మన దగ్గర మొత్తము 12 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఇక్కడైతే కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను, బట్ మన దగ్గర 12 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఈ ఐటెం కావాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో వీటి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ దాంట్లోనే మెన్షన్ చేస్తాను అనమాట. సో చూడండి, చిన్నపిల్లలకి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవైతే 2 టైప్స్గా యూజ్ చేయొచ్చు, సైడ్ కూడా యూజ్ చేయొచ్చు, అలాగే బ్యాక్ సైడ్ కూడా పెట్టొచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దామండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, హెయిర్ బ్యాండ్. మొత్తం పల్స్తో తయారు చేసిన హెయిర్ బ్యాండ్ అనమాట. అంటే కట్ పూస అంటారు కదా, దాంతో తయారు చేసింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మధ్యలో వచ్చేసి దీనికి స్టార్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. దాని తర్వాత మొత్తం పల్స్తో వచ్చింది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే ఉందండి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము దీన్ని ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి వచ్చేసి బటర్ఫ్లై ప్లక్కర్స్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవైతే చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అంటే సైడ్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బటర్ఫ్లై ప్లక్కర్ క్లిప్స్ అనమాట. ఇవి వచ్చేసి ఇప్పుడు బాగా ఫేమస్గా ఉన్నాయి. ఇవి కూడా మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే నేను 2 కలర్సే చూపిస్తున్నాను, బట్ వీటి ఫుల్ కలర్స్ కావాలనుకుంటే నేను షార్ట్ video మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అక్కడ కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను ఇవి కూడా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాను. పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయాలండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, టిప్ టాప్స్. ఈ టిప్ టాప్స్ చూడండి, హార్ట్ షేప్లో పల్స్ అండ్ మధ్యలో షైనింగ్ పౌడర్తో వస్తాయన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి కూడా మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం 12 కలర్స్ అయితే ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఇక్కడ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మొత్తం 12 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే మేము మీకు కావాల్సిన కలర్లో కూడా కస్టమైజ్ చేసిస్తామండి. ఎక్కడికైనా వీటిని కూడా షిప్పింగ్ చేస్తాము. మీకు కావాలి అనుకుంటే వీటి ప్రైస్ కూడా కావాలి అనుకుంటే మీరు పైన వాట్సాప్ నెంబర్కి మాకు మెసేజ్ చేస్తే చాలండి. మేమైతే వీటి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాము. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామా? సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి వచ్చేసి టైల్ బౌ అనమాట. మొత్తం ఆర్గెంజా క్లాత్తో ప్రిపేర్ చేసింది, ప్రింటెడ్ ఆర్గెంజా క్లాత్ అనమాట ఇది. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్లక్కర్ క్లిప్ వస్తుంది. సో బిఫోర్ వీడియోలో నేను చూపించిన వచ్చి సాటిన్ క్లాత్తో చేసినవి చూపించాను, బట్ ఇక్కడైతే ఆర్గెంజా క్లాత్ విత్ ప్రింటెడ్. వీటిలో కూడా మన దగ్గర చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలైనా అందులో మేము కస్టమైజ్ చేసి కూడా ఇస్తామండి. ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సో చిన్న చిన్న ఫ్లవర్ క్లిప్స్ అనమాట. ఇవి కూడా ప్లక్కర్ క్లిప్స్, సైడ్ పెట్టుకోవడానికి యూస్ చేస్తాం కదా అలాగా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇవైతే మన దగ్గర ఓన్లీ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వచ్చి గోల్డ్, ఇంకోటి వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఇవి హెయిర్కి పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే చాలు, మేమైతే దీన్ని ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్లిప్స్ అండి. handmade clips ఇప్పుడు బాగా ఫేమస్గా ఉన్నాయి కదా ఈ క్లిప్స్. ఇవి వచ్చేసి handmade clips అనమాట. చూడండి ఈ విధంగా బాగా క్వాలిటీతోని క్లిప్ కూడా వస్తుంది. అలాగే మనకి ఫ్లవర్ టైప్లో ఈ విధంగా వస్తుంది అనమాట. ఇవి మొత్తం హ్యాండ్మేడ్ అండి. మొత్తం ఇప్పుడు ఫస్ట్ నుంచి చూపించిన అన్నీ కూడా హ్యాండ్మేడే అనమాట. నేనే ఓన్గా ప్రిపేర్ చేసిన మెటీరియల్ అనమాట ఇదంతా. సో ఇవన్నీ వచ్చేసి మా బిజినెస్లో కొత్తగా యాడ్ చేసిన ప్రోడక్ట్స్ అండి. మీకు ఇందులో ఏవైనా నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. నేను వీటిలో మీకు ఏ ఐటెం కావాలన్నా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాను. ఇవే కాదండి, ఇంతకుముందు వీడియోలో చూపించున్నాను కొన్ని ఐటమ్స్, అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కావాలన్నా కూడా మీరు మెసేజ్ చేస్తే ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. video నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you so much.